మిత్రమా అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఏడు శనివారాల వ్రతంలో ఏడు వారాలు అయితే అయిపోయింది. ఈరోజైతే ఎనిమిదో వారం చేసుకోవాలి, కానీ ఇంకా వీలు అవ్వదు అనేసి చేసుకోలేదన్నమాట. అయితే ఈరోజు నేను ప్రతి శనివారం ఏడు శనివారం వ్రతం చేసిన, నార్మల్గా చేసినా కానీ పిండి దీపాల్లో దీపారాధన అయితే చేస్తాను. యాక్చువల్గా అఖిల్ బర్త్డే రోజు చేద్దాం అనుకున్నాను, ఎందుకంటే భోజనానికి పిలవాలి అంటే పసుపుటికి ఇవ్వడానికి వచ్చే వాళ్ళకు వీలు కాదు అనుకున్నాను. అందుకోసమని మనం పూజ చేసుకుని మనము భోజనానికి పిలవాలనుకున్న వీలు కాకపోతే మనకు వీలైన రోజు ఆ రోజు ఆ బర్త్డే, అఖిల్ది బర్త్డే ఉంది, అదేదో పుట్టినరోజు చేసుకున్న మనకు కూడా హ్యాపీగా అనిపిస్తుంది కదా ఇంట్లో, అలా అనేసి అనిపించింది. ఇదిగోండి, ఆ రోజు పొద్దున్నే స్కూల్ పంపించేసి చాక్లెట్స్ డిస్ట్రిబ్యూషన్ చేసేసి వచ్చే లోపల పూజకు అన్నీ రెడీ చేసుకుంటాను నాన్న, నేను కాల్ చేస్తాను, టీచర్ పంపిస్తుంది, వచ్చేసే నాన్న అని చెప్పాను. ఎందుకంటే అఖిల్ది శ్రవణ నక్షత్రం అనమాట. వెంకటేశ్వర స్వామిది కూడా శ్రవణ నక్షత్రం కదా. ఆ యొక్క వెంకటేశ్వర స్వామిని తన బర్త్డే రోజు పూజ చేసుకున్నాం అనుకుంటే ఇంకా మంచి జరుగుతుంది కదా అని ఎప్పటినో అనుకున్నాను. అనుకోకుండా ఇంకా అదే రోజు వీలైందనమాట. మా అందరికీ కూడా శుభోదయం అండి. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ మీ కవిత. ఈరోజు ఉదయాన్నే అయితే పూజ సిక్స్ థర్టీ వరకు అయితే పూజ అయిపోయింది. ఇదిగోండి ముగ్గు అయితే ఈ విధంగా ధనుర్మాసం ముగ్గులలో గీతల ముగ్గు అయితే వేసుకున్నాను. ఇదిగోండి తులసి కోట దగ్గర కూడా తులసి కోట దగ్గర పూజ అయిపోయింది. దీపారాధన కూడా చేసుకున్నాను. పెద్ద తులసి మాత ఎండిపోయింది అనమాట. అందుకోసమని మళ్ళీ ఇంకో బుజ్జి తులసి మాతను పెట్టేసుకున్నాను. ఈరోజైతే ధనుర్మాసంలో పదకొండవ రోజు అనమాట. పదకొండవ రోజు అయితే ఈ విధంగా పూజ చేసుకున్నాను. నిన్న మా హస్బెండ్ వచ్చేసి శ్రీశైలం వెళ్ళారన్నమాట. అక్కడ నుండి తీసుకొచ్చినటువంటి లడ్డు ప్రసాదం కూడా దేవుడి దగ్గర పెట్టేసి మనం తీసుకుందాం. ఎక్కడికి వెళ్ళినా తీసుకొచ్చిన ప్రసాదం ఫస్ట్ దేవుడి దగ్గర పెట్టిన తర్వాత తినేస్తామన్నమాట. అండి hello, welcome back to my channel. ఈరోజు ఏంటంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కోసం అయితే పూరి చేస్తున్నాను. పూరి కోసం అయితే ఇప్పుడు చోలే కర్రీ చేస్తున్నాను అనమాట. ఇప్పుడు మెంతం కూర మంచిగా వేగిపోయింది. మెంతం కూర వేగిపోయిన తర్వాత మనం ఆల్రెడీ కట్ చేసి పెట్టుకున్నటువంటి ఆనియన్స్ ఉన్నాయి కదా, ఆనియన్స్ ఒక రెండు పచ్చిమిరపకాయలు అవి కూడా వేసి ఇవన్నీ కూడా పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా మగ్గనిద్దాం. ఆనియన్స్ మంచిగా మగ్గాలి. మగ్గితే దాని యొక్క రుచి అనేటువంటి చాలా బాగుంటుంది, గుర్తుపెట్టుకోండి. ఇది తొందరగా మగ్గడానికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. ఇదిగో తొందరగా మగ్గడానికి సాల్ట్ వేస్తున్నాను. మీకు ఈ సాల్ట్ సరిపోతుంది మనకి. ఇంకా కారం కూడా వేస్తాం కదా, ఆ కారంలో ఆల్రెడీ సాల్ట్ ఉంటుంది కాబట్టి రిమైనింగ్ ఇంకా సాల్ట్ పట్టదు.
ఇలా అనేసి కాసేపు మూత పెట్టేసుకుందాం, మగ్గిపోతుంది. ఇదిగోండి, ఆనియన్స్ మగ్గుతున్నప్పుడు మనము అల్లం ఎల్లిగడ్డ పేస్టు, తర్వాత పసుపు వేసేసుకుందాం. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్, పసుపు వేసేసుకొని ఇవి రెండు పచ్చి వాసన పోయేంత వరకు మంచిగా వేగనిద్దాం. తర్వాత మనం సన్నగా కట్ చేసుకున్నటువంటి టమాటా ఉంది కదా, ఆ యొక్క టమాటా కూడా వేసి మగ్గనిద్దాము. ఇవి రెండు మంచి మగ్గి దగ్గర పడేంత వరకు స్టవ్ చిన్న పెట్టేసి మూత పెట్టేసుకుందాం. ఇది మంచి దగ్గర పడాలి, అప్పుడే బాగుంటుంది. ఇంకోండి ఇదిగోండి మనం వేసినటువంటి ఆనియన్స్ టమాటా మంచిగా మగ్గిపోయింది. ఈ స్టేజ్లో మనము శనగలు ఆల్రెడీ నైట్ నానబెట్టుకున్నాం కదా, ఒకసారి అయితే వాటర్ తీసేసాను. ఈ యొక్క వాటర్ నానబెట్టిన వాటర్ ఉంటుంది కదా, అవి మొక్కలకి వేయండి, మొక్కలకి చాలా మంచిది అనమాట. తర్వాత శనగలను తీసేసి మనము ఇలా వేసేసి గిన్నెలో మంచిగా ఒక రెండు నుండి మూడు నిమిషాలు ఈ యొక్క తాలింపులోనే ఇలా మంచిగా మగ్గనివ్వాలి. మనం వేసిన మసాలా అంతా కూడా ఈ యొక్క శనగలకు పడతాయి అన్నమాట. ఒక రెండు నుండి మూడు నిమిషాలు వేసి మంచిగా మగ్గనిచ్చిన తర్వాత అప్పుడు దీంట్లో కారము, ధనియా పొడి అవి కూడా వేసి మరొక రెండు నిమిషాలు ఉంచుకోవాలి. అప్పుడు మనం వేసే ఇంగ్రీడియంట్స్ అన్నీ ఒక దాంట్లో ఒకటి మంచిగా కలిసిపోయి టేస్ట్ సూపర్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి.
ఈ ఫోన్ ఏంటో నాకు అసలు అర్థం కావట్లేదు. అప్పుడే బ్రైట్నెస్ పెరుగుతుంది, అప్పుడే బ్రైట్నెస్ తగ్గుతుంది. నేను వీడియో ఆన్ చేసినా అనుకున్నాను. ఆల్రెడీ ధనియా పౌడర్ వేసాను, కొబ్బరి పౌడర్ వేసాను, తర్వాత వచ్చేసి కారం వేస్తున్నాను. ఆల్రెడీ ఉప్పు కారంలో ఉంది కదా, కాబట్టి ఇంకా అప్పుడు ఫస్ట్ వేసిన ఉప్పు సరిపోతుంది, ఇంకేం అవసరం లేదు. వేసి ఒక రెండు నిమిషాలు ఉంచి కొంచెం అంటే కొంచెం గరం మసాలా వేసి నీళ్ళు పోసుకుందాము. ఫస్ట్ ఇలా మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ మంచిగా ఒక దాంట్లో ఒకటి మిక్స్ అయ్యేలాగా చేసేసుకుని ఒక రెండు నిమిషాలు మూత పెట్టుకుందాము. చాలా బాగుంటుంది. ఎప్పుడైనా ఇలా చేయండి చోలే కర్రీ. సేమ్ మనకి నాన్ వెజ్ తిన్న ఫీలింగ్ వస్తుంది తెలుసా. ఇప్పుడు ధనుర్మాసము నాన్ వెజ్ తిన్నాం కదా, అలాంటి టైంలో ఇలాంటి రెసిపీస్ చేసుకోండి, చాలా బాగుంటుంది. ఈ ప్రాసెస్లో చేయండి, మంచిగా ఉంటుంది. ఫైనల్గా అయితే కొత్తిమీర కూడా వేసేసుకున్నాను. ఇంకా వాటర్ వేయకముందే కొత్తిమీర కూడా వేసేసాను. తర్వాత కొంచెం గరం మసాలా వేసుకుంటే మంచి ఫ్లేవర్ బాగుంటుంది. లాస్ట్ దించేటప్పుడు కొంచెం కసూరి మేతి వేసుకోండి, ఇంకా బాగుంటుంది. మొన్న మనం తయారు చేసుకున్న కసూరి మేతి ఉంది కదా, అది వేసేసుకుందాం. ఓమైందబ్బా ఇట్లా చావు కొట్టేస్తున్నావు. కొత్త ఫోన్ తీసుకున్నాక కూడా పాత ఫోన్ అయినా ఏమనిపిస్తుంది కానీ నీకంటే నలభై వేలు బొక్క వేసినట్టున్నా. ఇలా ఒక్క రెండు నిమిషాలు కలిపేస్తే ఇంకా మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ అన్నీ అయిపోతాయి. ఉప్పు వేసినాం, కారం వేసినాం, ధనియా పౌడర్ వేసినాం, కొబ్బరి పౌడర్ వేసినాము, కొంచెం గరం మసాలా వేసుకున్నాము, కొత్తిమీర వేసుకున్నాం. ఇవన్నీ వేసేసి ఒక ఐదు నిమిషాలు అయింది. మంచిగా అన్నీ ఒక దాంట్లో ఒకటి మట్టి ఇలా అసలు వాటర్ ఏమీ లేకుండా మంచిగా దగ్గర పడనివ్వాలి, అప్పుడు సూపర్గా ఉంటుంది. ఇప్పుడు ఈ స్టేజ్లో మనము వాటర్ వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ మంచిగా తాలింపులో వేగిపోయినాయి కదా, వాటర్ వేయకుండా ఇప్పుడు టేస్ట్ సూపర్గా ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఏ రెసిపీ చేసినా ఇలా చేయండి, బాగుంటుంది. మనకి ఇప్పుడు వాటర్ కంటెంట్ ఎంత కావాలో చూసి అంత రిమైనింగ్ వాటర్ వేసేసుకొని విజిల్ పెట్టేసుకుందాం. ఇంకొక గ్లాస్ వాటర్ పోసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక మూడు విజిల్స్ వచ్చేంత వరకు కుక్ చేసుకుందాం. ఫైనల్గా అయితే ఒక నాలుగు విజిల్ పెట్టేసుకున్నాను. విజిల్ తీసేసి ఇప్పుడు ఉడికిందా లేదా చెక్ చేసుకుందాము. చెక్ చేసుకున్నాక పూరి చేసుకుందాం. కర్రీ పెట్టేసి వీడియోస్ అయితే ఎడిటింగ్ చేసుకుంటున్నాను అనమాట. టైం ఉన్నప్పుడు కొంచెం కొంచెం టైం ఉంటుంది కదా, ఆ టైం ఉన్న టైంలో వీడియోస్ ఎడిటింగ్ చేసుకోవడము, అంతా ఎడిటింగ్ అయిపోయాక కూర్చొని కాస్త వీడియోస్కి వాయిస్ ఓవర్ ఇచ్చుకోవడం అట్లా చేసుకుంటాను. చూడండి ఎంత బాగుందో. ఒక్క నిమిషం లైట్ వేస్తాను.
కరెక్ట్గా దగ్గరికి వచ్చేస్తుంది కర్రీ, ఉడికిపోయింది. ఇదిగోండి, మంచిగా నోరు నుంచి chole curry, chole butter masala ready. Friends hi అండి, hello, welcome back to my channel. మీలో ఎంతమందికి పూరికి కాంబినేషన్ శనగల కర్రీ ఇష్టం? కమెంట్ సెక్షన్ చెప్పడం మర్చిపోద్ది. రచిత నేను చోలకి కాంబినేషన్తో శనగల కర్రీ చేస్తున్నాను. తెల్ల శనగలు ఉంటాయి కదా, చోలే శనగలు అంటే ఆ యొక్క చో చోలే శనగలతో శనగ కర్రీ చేస్తున్నాను. అయిపోయింది ఫైనల్గా. చాలా టేస్టీగా ఉంటుంది. దానికి కాంబినేషన్ ఏంటంటే పూరి అనమాట. పూరి కోసం కూడా పిండి అయితే తడిపేసి పెట్టేసుకున్నాను. పిండి తడిపేసి పెట్టుకున్నాం. ఇలా పిండి మంచిగా సాఫ్ట్గా తడిపి పెట్టుకున్నాం అనుకోండి, పూరీలు మంచి మెత్తగా వస్తాయి, పొంగుతూ వస్తాయి. ఇంక చాలు, స్టవ్ బంద్ చేసుకుందాం. ఇంత చాలు. పూరీల కోసం అయితే పూరీలు చేశాను. కొన్ని కొన్ని పూరీలు అయితే చేసేసాను. ఒకసారి ఆయిల్ హీట్ అయిందేమో చెక్ చేసి, వేడైపోయింది ఆయిల్ కూడా. ఇప్పుడు ఒక్కొక్క పూరి వేసేసుకుందాం. ఆకలో రామచంద్ర అంటుంది అనమాట పొట్ట, అందుకని గబగబా ఇంకొంచెం వేడి కావాలి ఆయిల్. ఆయిల్ మంచిగా వేడి కాలేదనుకోండి పూరికంతా ఆయిల్ పట్టేస్తుంది. చిను ఇది కొన్ని ఇదే ప్లేట్లో పిండిని పిసికేసుకున్నాను. తర్వాత ఏంటంటే అదే ప్లేట్లో పూరీలన్నీ ఒక సైడ్కి వేసుకున్నాను. కొంతవరకు పూరీలు చేసేసి అవి చేసినవి గోళీ చేసిన తర్వాత మళ్ళీ ఇంకో కొన్ని పూరీలు చేసుకుందాము. శనగల కర్రీ కూడా ఒక్కసారి వేడి చేసుకుందాం. కాల్చిన వీళ్ళ ప్లేట్ పీట పైన పెట్టేసుకుందాం. కొంచెం వేడవనిద్దాం, ఆయిల్ బాగా వస్తుంది. ఇదిగోండి ఆయిల్ బాగా వస్తుంది. ఆయిల్ బాగా హీట్ అవ్వకపోయినా ఆయిల్ బాగా వస్తుంది. ఒకసారి చెక్ చేసుకోవాలి మనము. చేయనటువంటి పిండి ఉంది కదా, దాన్ని ప్రెస్ చేసేస్తే. చిన్న టిష్యూ పేపర్స్ దేనన్న కబోర్డ్లోకి వెళ్ళి, ఈ ఈ రూమ్లో కబోర్డ్లు ఉన్నాయి.